Hello friends, welcome to Gnana street food vlogs. ఇప్పుడైతే మనం తమిళనాడులో ఉన్నాము. ఇక్కడ రోడ్ సైడ్ అయితే ఫ్రూట్ సాలెడ్స్ అయితే అమ్ముతున్నారు అనమాట. మనమైతే పైనాపిల్ అయితే కట్ చేపిస్తున్నాము. బ్రదర్ అయితే పైనాపిల్ అయితే కట్ చేస్తున్నాడు. చాలా క్లీన్గా అయితే మెయింటైన్ చేస్తున్నాడు అనమాట. బ్రదర్ దగ్గర అయితే వాటర్ మిలన్ ఉంది, అట్లాగే పైనాపిల్ ఉంది, ఇక్కడైతే కుకుంబర్ కూడా ఉందన్నమాట. బ్రదర్ అయితే పైనాపిల్ పైన ఉన్న తోలంతా తీసేస్తున్నాడు అనమాట చాక్తో. చాలా యూనిక్గా తీస్తున్నాడు. ఈయనకైతే ఎక్స్పీరియన్స్ ఉందన్నమాట పైన ఫ్రూట్స్ తీసే దాంట్లో తోలు, అందువల్ల ఈజీగా అయితే తీసేస్తున్నాడు. మనమైతే కొంచెం కష్టపడతాం ఇంట్లో అయితే. నేను చూడండి ఎంత ఫాస్ట్గా అయితే తీస్తున్నాడు. పైనాపిల్ అయితే మొత్తం తోలు తీసేసినాడు. వీటిని అయితే స్లైసెస్గా కట్ చేసి అమ్ముతున్నాడు అనమాట. ఒక స్లైస్ వచ్చి 10 రూపాయలకి అయితే అమ్ముతున్నాడు అనమాట. మీరు చూడొచ్చు, బ్రదర్ అయితే స్లైసెస్గా కట్ చేస్తున్నాడు పైనాపిల్ని. వాటర్ మిలన్ కూడా ఉన్నాయన్నమాట. ఎండాకాలంలో అయితే వాటర్ మిలన్స్ అయితే చాలా కనబడుతున్నాయి. Pineapple, water melon, fruit salads చాలా మంచిది అనమాట హెల్త్కి. ఇప్పుడైతే మనం పైనాపిల్ గురించి చూస్తున్నాం కాబట్టి పైనాపిల్ వల్ల హెల్త్ బెనిఫిట్స్ చూసినట్టయితే పళ్ళుకి చాలా మంచిది, అట్లాగే కళ్ళుకి చాలా మంచిది అనమాట. ఎముకలు కూడా చాలా మంచిది, చాలా మంచిది అనమాట హెల్త్ కూడా. పైనాపిల్ ఎక్కడైనా కనబడితే తినండి 2 పీసులు. దీనిపైన అయితే సాల్ట్ కారం చెల్లిస్తాడు. ఒకటి తింటే మంచిది అనమాట నాకు తెలిసినంత వరకు. బ్రదర్ అయితే స్లైసెస్ కట్ చేసేసినాడు పైనాపిల్ అయితే. మీకు ఈ వీడియో నచ్చిందని ఆశిస్తాను. నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. మీకు పైనాపిల్ ఇష్టమా, వాటర్ మెలన్ ఇష్టమా, కుకుంబర్ ఇష్టమా కమెంట్ చేసేయండి.